హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు విచిత్రపురి మందగిరిలో వెంకటయ్య అనే యువకుడు ఉండేవాడు అతని చిన్నతనంలో వాళ్ళ నాయనమ్మ మందగిరికి పడమటి దిక్కుగా విచిత్రపురి అనే ఊరు ఉన్నదని ఆ ఊరిలో ఉండే వారందరికీ అతీత శక్తులు ఉంటాయని చెబుతూ ఉండేది విచిత్రపురి గురించి నాయనమ్మ చెప్పిన మాటలు వెంకటయ్య మనస్సులో బాగా నాటుకున్నాయి వెంకటయ్య పెద్దవాడయ్యాడు అతని నాయనమ్మ ఏనాడో పోయింది ఆవిడ చెప్పిన విచిత్రపురి గురించి వివరాలు తెలుసుకోవాలని వెంకటయ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ ఫలితం లేకపోయింది అలాంటి ఊరు ఉన్నట్టు ఒక్కరికీ తెలియదు అటువంటి ఊరు ఉండటం అసంభవమని కూడా అనేక మంది అన్నారు అయినా వెంకటయ్యకు విచిత్రపురి ఎక్కడో ఉండి ఉంటుందన్న నమ్మకం పూర్తిగా పోలేదు ఒకరోజు వెంకటయ్య ఏదో పని మీద గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తూ బ్రహ్మాండమైన గాలివానలో చిక్కుకొని దారితప్పాడు పోగా పోగా ఏదో ఊరు వచ్చింది వెంకటయ్య దారి వెంట పోతున్న ఒక మనిషిని ఆపి బాబు ఇది ఏ ఊరు అని అడిగాడు విచిత్రపురి అన్నాడు ఆ మనిషి వెంకటయ్యకు చాలా సంతోషం కలిగింది అలాంటి ఊరు లేదని ఎంతమంది చెప్పినా అతనికి నమ్మకం పోలేదు ఆ నమ్మకం నిజమైంది విచిత్రపురి అనేది ఉన్నది తాను ఆ ఊళ్ళో ఉన్నాడు గొప్ప విజయం సాధించినంత ఆనందంతో వెంకటయ్య వీధి వెంబడి నడుస్తూ ఉండగా ఒక దుకాణంలో అరటి పండ్లు కనిపించాయి వాటిని చూడగానే అతనికి అమితమైన ఆకలి వేసింది అతను దుకాణం దగ్గరికి వెళ్ళి ఒక రూపాయకు అరటి పండ్లు అడిగి తీసుకొని తిని డబ్బులియటం మరిచిపోయి అక్కడి నుంచి బయలుదేరాడు కొంత దూరం వెళ్ళాక తాను పళ్ళకు డబ్బు ఇయ్యటం మరిచిన సంగతి గుర్తుకు వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళి దుకాణం వాడికి క్షమాపణ చెప్పుకుని డబ్బులు ఇయ్యానికి జేబులో చెయ్యి పెట్టుకున్నాడు కానీ దుకాణం వాడు వెంకటయ్య కేసి నవ్వుతూ చూసి మీరు తిన్న పళ్ళకు డబ్బు ముట్టింది లేండి మీరు వెళ్ళవచ్చు అన్నాడు వెంకటయ్య ఆశ్చర్యంగా తన జేబులో ఉన్న డబ్బు లెక్క చూసుకుంటే ఒక రూపాయి తక్కువ ఉంది తనకు గుర్తు లేకుండానే తాను దుకాణం వాడికి రూపాయి ఇచ్చి ఉండాలి అనుకున్నాడు వెంకటయ్య అక్కడి నుంచి కదిలి ముందుకు నడుస్తూ ఉండగా వెంకటయ్యకు ఒక మనిషి ఒక మనిషి కాలు మోసుకుపోతూ కనిపించాడు వెంకటయ్య ఆ మనిషిని ఆ కాలు ఏం చేస్తావు అని అడిగాడు ఆ కాలు తన తమ్ముడిది అని దాని మీద వ్రణం లేచిందని శస్త్రచికిత్స కోసం ఆ కాలును వైద్యుడి దగ్గరకు తీసుకుపోతున్నానని అన్నాడు వెంకటయ్యకు ఒక్కసారిగా తన శరీరమంతా భయం పుట్టింది అతను ఆ మనిషి వెనకగా వెళ్ళి జరిగినది అంతా చూశాడు ఆ మనిషి ఆ కాలును వైద్యుడి వద్దకు తీసుకుపోయాడు వైద్యుడు వ్రణానికి శస్త్రచికిత్స చేసి మందు వేసి కట్టుకట్టాడు ఆ మనిషి ఆ కాలును తీసుకుని తన ఇంటికి వెళ్ళి మంచంలో ఉన్న తన తమ్ముడికి ఆ కాలు తగిలించాడు వెంటనే ఆ తమ్ముడు లేచి గదిలో కాసేపు అటూ ఇటూ నడిసి తృప్తిపడ్డట్టు కనిపించాడు వెంకటయ్య అంతులేని ఆశ్చర్యంతో ఆ వ్యక్తికి తన సంగతి చెప్పుకున్నాడు వెంకటయ్య ఊరికి కొత్త అని తెలిసి ఆ అన్నదమ్ములు అతన్ని ఆ రాత్రికి తమ ఇంట అతిథిగా ఉండమన్నారు ఆ రాత్రి వెంకటయ్యకు చక్కని సదుపాయాలు జరిగాయి భోజనం చేసి పడుకునే ముందు అతను తనకు ఆతిథ్యం ఇచ్చిన వారితో మాట్లాడుతూ కూర్చున్నాడు ఆ సమయంలో అన్న కంటిలో ఏదో పడింది అది గమనించి వెంకటయ్య నేను కంటిలో ఊదుతాను ఉండండి అన్నాడు ఎందుకండి అంటూ అన్నతన కనుగుడ్డు పైకి తీసి దాన్ని అటూ ఇటూ తిప్పి నలకను చూసి దాన్ని తుడిచేసి కనుగుడ్డు మళ్ళీ యధాస్థానంలో పెట్టుకొని ఏమీ జరగనట్టు సంభాషణ కొనసాగించాడు మర్నాడు తెల్లవారుతూనే వెంకటయ్యకు ఆ ఊరు వదిలిపోవాలని అనిపించింది అక్కడి వాళ్లను చూస్తే అతనికి ఏదో దడగా ఉంది కానీ అన్నదమ్ములు మరికొన్నాళ్ళు ఉండమని బలవంతం చేశారు లేదు లేండి వెళ్ళాలి తొందర పనులు ఉన్నాయి అంటూ వెంకటయ్య వాళ్లను దారి అడుగుదామనుకుంటూ ఉండగా వాళ్ళు కోపంగా సరే అయితే వెళ్ళు అన్నారు మరుక్షణం వెంకటయ్య తన ఇంటి ముందు ఉన్నాడు అతను ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా తన అనుభవం నిజమో భ్రమో తెలియలేదు కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ